Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కొబ్బరి టమాటా రెండింటి కాంబినేషన్తో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. మనము పొయ్యి వెలిగించకుండా కొబ్బరి మరియు టమాటాలను పచ్చిగా పచ్చడి చేసుకోవచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది. మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీరు ఏం చేయాలి? ఒక సబ్స్క్రైబ్ వేసుకోండి. తర్వాత ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇప్పుడు ఈ కొబ్బరి టమాటా రెండింటి కాంబినేషన్తో పచ్చడి ఎలాగా చేయాలో చూద్దామా? ఇక్కడ నేను కొబ్బరి తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయ తీసుకుని నల్లగా ఉంటుంది కదండి, ఆ నల్లగా ఉన్నదంతా తీసేసి ఈ విధంగా తెల్లగా ఉండాలండి కొబ్బరి అనేది. అంటే ఎక్కడ నలుపుదనం లేకుండా పూర్తిగా తెల్లగా ఉండే విధంగా కొబ్బరిని తీసుకొని దానిని ఈ విధంగా ముక్కల కింద చేసుకోండి. ఈ విధంగా ముక్కలు చేసుకున్న దాన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకుందాము. కొబ్బరి పువ్వుల తెల్లగా ఉంది కదా. తరువాత టమాటాలని ఒక కొబ్బరి కాయకి నేను ఇక్కడ ఒక 3 టమాటాలను నేను తీసుకున్నానండి. టమాటాలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వీటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుందామండి. వేపకపోయినా కూడా చాలా రుచికరంగా ఉంటుంది. తరువాత నేను ఇక్కడ 10-15 పచ్చిమిరపకాయలను నేను తీసుకున్నానండి. ఒకవేళ కారం ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి. తరువాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. తరువాత మనం తీసుకోవలసింది కళ్ళుప్పు తీసుకున్నానండి నేను. ఒకవేళ మీకు దగ్గర కళ్ళుప్పు రాకపోతే నార్మల్ ఉప్పు తీసుకోవచ్చు. తర్వాత జీలకర్రని ఒక స్పూన్ అనేది వేసుకున్నాను. వీటినన్నింటినీ మనము మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బాగా మిక్సీ చేసుకోవాలి. పేస్ట్గా ఉండాలండి, బరకగా లేకుండా స్మూత్ పేస్ట్గా ఉండే విధంగా చేసుకోండి. ఈ విధంగా మనం చేసుకోవాలి. ఈ చట్నీని అనేది మనం ఇడ్లీలో తినచ్చు, దోశల్లో తినవచ్చు, అన్నంలో కూడా కలుపుకొని తినవచ్చండి. ఈవెన్ రొట్టెలతో పాటు నంచుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఈ విధంగా డైరెక్ట్గా కావాలంటే ఈ విధంగా మనం తినేసేయవచ్చండి. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేను చేస్తున్న ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తరువాత తాలింపు పెట్టుకోవడానికి నేను గ్యాస్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒక్క స్పూను మాత్రమే వేసాను. తరువాత మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు అనేది ఒక స్పూను, జీలకర్ర అనేది ఒక స్పూన్ అనేది వేసాను. తరువాత ఒక్క ఎండుమిరపకాయలు తీసుకుని దానిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత వీటినన్నింటినీ మనం దోరగా వేయించుకోవాలి. తరువాత మనం హింగ్ అనేది ఒక స్పూన్ దాకా నేను వేసానండి. హింగ్ వేయడం వలన మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది. తరువాత వీటిని కొంచెం కలిపిన తరువాత వీటిని మనము ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోనికి ఇది వేసేసుకోవచ్చు. చూసారా, ఎంతో టేస్టీ యమ్మీ అయిన కొబ్బరి మరియు టమాటా కాంబినేషన్తో పచ్చడి అనేది తయారైపోయింది. ఒకవేళ మీరు పోపును స్కిప్ చేసుకుందామంటే పోపును స్కిప్ చేసి మనం నార్మల్గా కూడా తీసుకోవచ్చు. మరి నేను చూపించిన రెసిపీ నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయాలి.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. Please share your friends and family members to this.